హాయ్ అండి, welcome to my channel. ఈరోజు నేను బీరకాయతో పచ్చని పప్పు వేసి కూర చేశాను. ఎలా చేద్దామో చూద్దాం. లేత బీరకాయలు తీసుకున్నాను ఒక కేజీ. ఇలా చిన్న చిన్న సైజులో కట్ చేసుకొని పెట్టుకోవాలి. క్లీన్ చేసి పైన తొక్కు అంత తీసేసి కట్ చేసి పెట్టుకోవాలి. మూడు చిన్నులపాయ రెబ్బలు, మూడు పచ్చిమిరకాయలు, ఒక ఉల్లిపాయ, ఒకటిన్నర టేబుల్ స్పూన్ పచ్చనిపప్పు, కొంచెం అల్లం నంచుకొని పెట్టుకున్నాను, తాలింపు గింజలు, పసుపు, ఉప్పు, కారం. ఇవన్నీ ఇప్పుడు ఎలా చేయాలో చూద్దాం. రెండు టేబుల్ స్పూన్ నూనె వేసాను. నూనె వేడెక్కింది. ఇప్పుడు కొంచెం తాలింపు గింజలు, కరివేపాకు, ఎండుమిర్చి నేను వేయట్లేదు, కావాలంటే వేసుకోవచ్చు. ఉల్లిపాయలు, పచ్చిమిర్చి ఇవి కొంచెం వేగాయి. వేగినాక ఉల్లిపాయ కట్ చేసుకున్నాక ఉల్లిపాయ వేసుకోవాలి. కొంచెం ఉప్పు, కొంచెం ఉల్లిపాయలు మగ్గినాక బీరకాయ వేసుకోవాలి. మూత పెట్టి మగ్గనిస్తే తొందరగా మగ్గుతుంది, లేదంటే టైం పడుతుంది. అందుకని నేను మూత పెట్టి మగ్గనిస్తున్నాను. ఉల్లిపాయలు కలర్ చేంజ్ అయ్యాయి. ఇప్పుడు దంచుకున్నాం కదా అల్లం, కొంచెం అల్లం వేసేయండి. ఒక రెండు నిమిషాలు పచ్చివాసన పోయేదాకా ఉంచి ఉంచుకోవాలి, పచ్చివాసన పోయేదాకా. ఇప్పుడు కొంచెం పసుపు, పసుపు వేసిన తర్వాత బీరకాయలు వేసేసుకోండి. కారం నేను తర్వాత వేస్తాను, కొంచెం మగ్గినాక. బీరకాయలు కొంచెం మగ్గినాక కారం వేసుకో, కావాలంటే కొంచెం ముందే వేసుకోవచ్చు. కొంచెం ఉడికింది, ఉడికి కొంచెం నీరు బయటకు వస్తుంది కదా, ఈ టైంలో పచ్చడి పప్పు ఒక గంట ముందు నానబెట్టుకొని వేసుకోండి.
ఇప్పుడే పచ్చడిపప్పు వేసిన తర్వాత కారం వేసుకోండి సరిపోయినంత. నేను పచ్చిమిరపకాయలు తక్కువ వేసాను కాబట్టి కొంచెం ఎక్కువ వేస్తున్నాను కారం. మీరు మీకు తగ్గట్టు వేసుకోండి కారం. మధ్య మధ్యలో మూత తీసుకొని కలిపెడుతూ ఉండాలి, లేదంటే అడుగు అడుగు అంటుతుంది. అడుగంటకుండా తిప్పు చేసుకోవాలి. కొంచెం నీళ్ళు సరిపోతే నీళ్ళు వేసుకోండి. నేను కొంచెం నీళ్ళు పోసాను, కొంచెం నీళ్ళు తక్కువ అనిపించింది. మధ్య మధ్యలో తిప్పుకుంటూ ఉండండి. చూద్దాం, ఒక పదిహేను నిమిషాలు, పదిహేను టు ఇరవై నిమిషాలు అయింది. మధ్య మధ్యలో కలుపుతూ తీస్తూ ఉన్నా. చూడు, కూర కూర దగ్గర పడింది. సో ఇప్పుడు ఆపేయచ్చు. ఆపేసి కావాలంటే కొత్తిమీర చల్లుకోండి.